బీఆర్ఎస్ మునిగిపోయే నావా అని ఆ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాదని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి mp bandi sanjay Kumar అన్నారు. మెడ మీద తలకాయ ఉన్నోడెవడు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోరని ఆయన ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ సీనియర్ నేతలు ఆ పార్టీని వీడి బీజేపీలో చేరబోతున్నారని తెలుసుకున్న కేసీఆర్ పొత్తు పేరుతో డ్రామాలాడుతున్నారని అన్నారు. ప్రతిసారి బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకుంటున్నారని, కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
అనా పైసా ఇయ్యాలని చెప్పి చెప్పేటువంటి మూర్ఖులు ఇవాళ వాస్తవాలు గ్రహించాలి. ఇవాళ మేము ఏం చేస్తామో చెప్తున్నాము. చాలా మంది అంటున్నారు ఏంటంటే దేశం మొత్తం ఇచ్చారు కదా, ఇక్కడ చేయాలి స్పెషల్ గా ప్రత్యేకత ఏముంది అంటే, దేశం మొత్తం నరేంద్ర మోడీ గారు ఉపాధి హామీ పైసలు పైసలు ఇస్తే, నేను పాదయాత్ర చేసేటప్పుడు చాలా ప్రాంతాల్లో మాకు ఇంకా ఉపాధి నిధులు రాలే, మూడు నెలలు ఇస్తలేరు, ఏమంటే నరేంద్ర మోడీ ఇయ్యాలని చెప్పి మోడీ గారు బదనాం చేసే ప్రయత్నం చేశారు. కేంద్రం ఇచ్చారు, దారి మళ్ళీ ఇచ్చారు, మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదు చాలా ప్రాంతాల్లో. మరి మిగతా రాష్ట్రాల్లో లేదు. మిగతా రాష్ట్రాల్లో కేంద్రం ఇచ్చిన సద్వినియోగం చేసుకున్నారు, ఇంకా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ అది లేదా, వాళ్ళు ఏనే చేరా మేము అభివృద్ధి చేద్దామంటే నిధులు తీసుకొద్దామంటే అప్పుడు మూర్ఖ ప్రభుత్వము ఆ దుర్మార్గపు నాయకులు కనీసం మాకు సహకరించే ప్రయత్నం చేయలేదు. వేములవాడనే ఉదాహరణ, ప్రసాద్ స్కీమ్ కింద పెడతా అని చెప్పి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వెంబడి పడితే కనీసం అప్రూవల్ ఇవ్వలే. కొండగట్టుకు అప్రూవల్ ఇవ్వలే, సిఆర్ఎఫ్ నిధులు కూడా అప్రూవల్ ఇవ్వలే, లాస్ట్కి ఇచ్చారు ఒక ఇయర్. మరి ఇవి కూడా ఇవన్నీ స్కామే. పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు మొత్తము గ్రామాల అభివృద్ధి కోసం ఇస్తే కరెంటు బిల్లు కట్టిర్రు, గ్రామాల శాలరీస్ ఇచ్చిర్రు, ట్రాక్టర్లు కొన్నారు, రోడ్లు ఏమంటే వాళ్ళ కోసం ఏమంటే ఇవాళ చెట్ల పైసలు మొత్తం దొబ్బిపోయారు, చెట్లకి ఇచ్చిన పైసలు మొత్తం దొబ్బిపోయారు. రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు మొక్కల పెంపకానికి జిల్లాకి ఇస్తే ఎక్కడ చెట్లు లేవు, మొత్తం అడవి కావాలి ఇక్కడ. మరి వాటి మీద సమాధానం లేదు. ఏమనంటే bandi sanjay తిట్టాలి, లేకపోతే మోడీ గారు తిట్టాలి, బీజేపీని బదనాం చేయాలి, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి ఇక్కడ పార్టీలు ఆలోచిస్తున్నారు తప్ప వాళ్ళు ఏం చేసిండ్రో చెప్పలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇవాళ గ్రామాల్లో మేము పోస్టర్లు